Hi friends, welcome to my channel. Friends, ఏప్రిల్లో స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ఈతకాయలు కూడా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఈతకాయలు, తాటి ముంజలు, ఇట్లా ఎన్నో రకాల ఫ్రూట్స్ అయితే ఉంటాయి ఇప్పుడు ఈ ఎండాకాలం సీజన్లో. ఇప్పుడైతే మెయిన్ ఈతకాయలు ఫ్రెండ్స్. ఈతకాయలు ఇంకా మాగలేదు, పచ్చిగా ఉన్నాయి. కానీ చూడండి ఎలా ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. అవి ఒకసారి మీకు చూపిద్దామని తీస్తున్నాను. మళ్ళీ ఆ తర్వాత మాగినాక మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే పచ్చికాయలు ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. ఏ ఫ్రెండ్స్, ఈతకాయలు చూడండి పచ్చి ఎలా ఉన్నాయో. అయితే ఈ ముళ్ళులు పట్టుకున్నామంటే వదలవు ఫ్రెండ్స్, లే షార్పు మట్టంగా రక్తం వచ్చినాక మటుకు వదలవు. చూడు ఎంత షార్ప్గా ఉంటాయి ముళ్ళు. అందుకనేసి మనం చాలా జాగ్రత్తగా వీడియో తీస్తాను నేనైతే. చూడు ఎలా ఉన్నాయో పచ్చి ఈతకాయలు ఫ్రెండ్స్ ఇవి. ఒక కాయన పెట్టుకొని చూద్దాం, వీడియో కోసమే మీకు చూపిస్తాను. ఇది ఒకటైతే కొంచెం ఎల్లో కలర్ లేకైతే వస్తాను చూడండి. అదో ఒక కాయ ఎల్లో కలర్, అదో ఒకటైతే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. అయితే ఈ చెట్టు మటుకు 6 అడుగులు ఉంది అంతే, ఎందుకంటే కింద నుంచి నాకు అందుతుంది. చెట్టు చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్. నేను 6 అడుగులు ఉండా, ఈ చెట్టు 6 అడుగులు ఉంది, లేదంటే ఒక 7 అడుగులు, ఒక అడుగు జాస్తి అంతే. అందుకే కాబట్టి నాకు కొంచెం హైట్లో ఉంది. చూడండి గుత్తులు ఎలా ఉన్నాయో చెట్టుకు. అదే ఫ్రెండ్స్. అయితే ఈ ఈతకాయల వల్ల జీర్ణశక్తి కూడా బాగుంటుంది మాగిన కాయలు తింటే. ఇప్పుడైతే ఇవి పచ్చికాయలు కాబట్టి ఇంకా కొన్నాళ్ళు వెయిట్ చేయాలా మాగాలంటే కాయలు. ఇక్కడ నుంచి వీడియో తీద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం. ఎండ ఫ్రెండ్స్, ఎండాకాలం తీస్తున్నా కాబట్టి వీడియో. ఎండ భయంకరంగా ఉంది. అది చూడండి, సూర్యుడు భగ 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 అంటాడు. ఇదా ఫ్రెండ్స్ చూడు ఎలా ఉన్నాయో గుత్తులు గుత్తులే కాయలు. వావ్, సూపర్ కదా. ఇవన్నీ మాగే దశకు వచ్చినాయంటే అప్పుడు ఉంటుంది కాయలన్నిటికీ మంచి డిమాండ్ ఉంటుంది. ఇంకా వస్తాయి ఫ్రెండ్స్ అంతే. ఇంకొక వారం ఉన్నాయంటే ఆటోమేటిక్గా మనకు మాగిన కాయలు అయితే వస్తాయి. ముందు అన్నీ ఎల్లో కలర్లోకి వచ్చినాక ఆ తర్వాత మాగుతాయి కాయలు.
ఇది ఫ్రెండ్స్ ఈత చెట్టు కాయలు చూడండి ఎలా ఉన్నాయో. నాకు ఈ కాయలను చూస్తా అంటే ఎంత వీడియో తీసినా కూడా మళ్ళీ మళ్ళీ చూపించాలనిపిస్తుంది మీకు. బాగున్నాయి కదా ఈతకాయలు. అయితే వీటికి ముళ్ళు చూడండి ఎంత షార్ప్గా ఉంటాయో. మనం ఈ ఈత చెట్లను ఈతకాయలు కోయాలంటే మటుకు చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. ఇవి దోటి ఏదైనా తీసుకుని కోయాలా, లేదంటే ఇయ్యో ముళ్ళులు చూడండి, ముళ్ళులు ఎలా ఉన్నాయో. ఇవి చూడు, ఇవి కానీ పన్నే అంటే ముళ్ళు ఎంత ఇంతలోతైనా దిగిపోతాయి. ఇంతలో దిగితే అనుకో రక్తపాతాలే యుద్ధాలే జరిగిపోతాయి మళ్ళీ మనకు. అందుకు ఎంత సేఫ్టీగా ఎంత జాగ్రత్తగా పెరుక్కుంటే అంత మేలు. ఇప్పుడైతే పచ్చికాయలు కాబట్టి ఏ ఇబ్బంది లేక చూపిస్తానా. ఈ మాగే దశకు వచ్చినాక మాగినాక అయితే కొన్ని రాలుతాయి, కట్టి తీసుకుని రాళ్ళు కొడితే రాలుతాయి. అయ్యా రాలితే బాగుంటాయి. మాగినాక మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. ఈ కాయలు మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇదొక ఈత చెట్టు. ఈ ఈత చెట్టు కూడా కాయలు పచ్చికాయలే ఉన్నాయి. అది అక్కడ ఒక గుత్తి ఉంది. అండ్ అలాగే ఇక్కడ ఉన్నాయి చూడండి గుత్తులు. అయ్యో అయ్యో ఈతకాయలు పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇప్పటికైతే. అయినా ఈ ఈత చెట్టు చూడండి ఎంత అందంగా ఒక్కొక్క కొమ్మ ఇట్లా పూర్తిగా ఇచ్చుకుంది అనమాట. మనం చెట్టు పైకి ఎక్కేదానికి అస్సలు కాదు ఫ్రెండ్స్. ఇదంతా కొమ్మలకు ముళ్ళు చాలా షార్ప్గా ఉంటాయి, ఎక్కేదానికి ఇది అస్సలు కాదు. ఈ ఎక్కేదానికి కూడా ఇక్కడ అసలు పట్టుకునేదానికి అవకాశం ఉండదు ఫ్రెండ్స్. మనం ఏమున్నా ఒక కట్ట తీసుకునో లేకుంటే దోటి తీసుకునో అట్లా లాగాలి అంతవరకు. ఒకవేళ ఈ కాయలు మాగినప్పుడు చూడండి పచ్చికాయలు. ఎండాకాలం ఫ్రెండ్స్, ఇదే సీజను. అంటే మార్చి నుంచి స్టార్ట్ అయితే ఏప్రిల్ మే వరకు బాగా ఉంటాయన్నమాట కాయలు. ఇంకో చెట్టు చూపిస్తుందండి. ఇదే ఫ్రెండ్స్ ఈ చెట్టు చూడండి, బా ఏం కాసింది కాయలు. అయ్యా అన్నీ అయితే అన్నీ పచ్చికాయలే ఫ్రెండ్స్. పట్టుకునేదానికి ఎక్కేదానికి అయితే అసలు కుదరదు. చూడండి ఎక్కాలని ట్రై చేసినా అబ్బో ఇరిగిపోతున్నాయి. ఇట్లా మనం ఏ రకంగా పట్టుకునేదానికి అటంటే పట్టుకుని ఇరిగిపోతాయి. అయితే చెట్టు మటుకు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దీని ఆకారము చూడండి.
బాగుంది కదా. అలాగే ఇంకో చెట్టు కూడా చూద్దాం. ఇది అంత పెద్ద హైట్ లేదు, చిన్నదే. ఈ చెట్టు కాసినాయనుకో కాయలు ఇలా ఇలా చేపెట్టేసి ఇలా లాగచ్చు అనమాట. ఇది లాస్ట్ టైం వచ్చినది. ఇది ఈ సంవత్సరం అయితే రాలే. అబ్బా ఒకటి వేసి ముళ్ళు అయితే వేసింది చూడండి, అబ్బా నొప్పిస్తుంది. ఇది లాస్ట్ టైం వచ్చినట్టు ఈ కంకులు, ఈ కంకులు లాస్ట్ టైం వచ్చినాయి. ఈ సంవత్సరం ఏమో రాలే చెట్టు. అలాగే ఇంకో చెట్టు చూడండి, ఇదైతే కాసింది ఫ్రెండ్స్, ఇది కూడా కాసింది. బట్ పైన ఒక్కొక్క గుత్తికి తక్కువ కాయలు అయితే ఉన్నాయి, ఎక్కువ లేవు ఫ్రెండ్స్ కాయలు. అయితే చాలా హైట్లో ఉంది చెట్టు, ఇంకా ఎంత హైట్లో ఉందో. అబ్బా ముళ్ళు గుచ్చుకునింది చేతికి. ఈ ఈత ముళ్ళు పడిందంటే తసక్కని దిగబడుతుంది ఫ్రెండ్స్ లోపలికి. నొప్పి తెచ్చింది. అమ్మా ఇది చూడండి సీలింది అంటే, అబ్బా సీలింది. ఏం చేస్తాం, భలే షార్ప్ ఫ్రెండ్స్ ఈ ముళ్ళులు. మనము ఈ కాయలు లాగాలనుకుంటే ఏదైనా దోటి తీసుకుని అట్లా లాగాల అంతవరకే, కానీ చెట్టు ఎక్కి పీకేదంటే ఏముండదు. అమ్మా అంత నొప్పిగా ఉంది నాకైతే. అలాగే కిందనే చూడండి పుట్ట ఉంది. పుట్టకైతే బొక్కలు చూడండి ఎలా ఉన్నాయో, పాము బొక్కలు. నీట్గా ఉందంటే ఈ పుట్టలో ఖచ్చితంగా పాము అయితే ఉండదు ఫ్రెండ్స్. పుట్ట చూడు, ఈ పుట్ట రావడం వల్ల ఈ చెట్టు కూడా పూర్తిగా ఎండగాలిపోయింది చూడండి. ఇక్కడే 4 చెట్లు ఉన్నాయి, 1 2 3, ఇది ఒకటి, 4 చెట్లు అనమాట.